నేను అన్ని ప్రోడక్ట్లు వాడాను సార్, అన్నీ వాడాను. కాకపోతే ఏంటంటే ఏదో తగ్గుతున్నాయి, పూర్తిగా అంటే కంట్రోల్ అవ్వట్లేదండి. ఏ ప్రోడక్ట్కి తగ్గుతుందో దేనికి తగ్గుతుందో తెలియదండి సార్. రీసెంట్గా మా పక్కన రైతు ఇలా పలానా ప్రోడక్ట్ వాడాను, నాకు రిజల్ట్ వచ్చింది అని చెప్పేసి నాకు చెప్పడం జరిగిందండి. చెప్పడం జరిగితే సరే అని చెప్పేసి నేను కూడా ఒక చెరువు ట్రై చేశాను సార్. నాకు పూర్తిగా కంట్రోల్ అయింది. మనం వంద కౌంట్ కాడ నుంచి డెబ్బై కౌంట్ వరకు వచ్చి తీసుకొచ్చానండి.
ఓకే.
ఫీడ్ కూడా మామూలుగా పది రోజులు ఆపిందండి. వేరే వైట్ కార్డ్ వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ వాడిన తర్వాత వచ్చేసరికి శక్తి బాగానే ఉందండి.
సార్.
గంటన్నర ఖాళీ చేసేసింది. వంద కౌంట్లో వచ్చింది, డెబ్బై కౌంట్లో పట్టాం నుంచి ఇంచుమించుకు పదిహేను రోజులు తగ్గాయి సార్.
సరే. అంటే సో
అలా నేను మూడు ట్యాంకులు వాడాను సార్.
మూడు ట్యాంక్
మూడు ట్యాంకులు వాడాను. మూడు ట్యాంకులు కూడా నాకు బాగానే కంట్రోల్ అయింది సార్.
రిజల్ట్.
రిజల్ట్ వచ్చింది. మౌల్టింగ్ కూడా బాగా అయ్యేదండి. శక్తిలు మనకి వచ్చినప్పుడు తెల్లగా ఉండేదండి వైట్ కట్ వచ్చినప్పుడు. తర్వాత వచ్చేసరికి ఫీడ్ ఎలా ఉంటుందో అలాగా గమనించేవాడిని.
సో
అప్పుడైతే ముందు వైట్ కట్ ఉన్నప్పుడు నీకు తెల్ల దారాలు వెళ్ళి కనిపించేయండి.
అవునండి.
తర్వాత వచ్చేసరికి హెల్దీ గట్టు వాడిన తర్వాత మామూలుగా ఫీడు కలర్లో ఉండేదండి. మేతలు తీసుకోవటం పది రోజుల్లో మళ్ళీ మేతలు లైన్లో పది రోజుల టైంలో మనకి మొత్తం అంతా ఫీల్డ్లో పడటం, చిక్టైలు ఖాళీ అయిపోవటం, నెంబర్ బాగానే వచ్చిందండి. ఆ లూసియాలో ఒకటి రెండు తప్పనించి ఎక్కువ లేవు సార్, కనపడలేదండి.
ఆహ్, వాళ్ళు సో
ఏదైనా ఒకటి రెండు. నేను ఈ ప్రోడక్ట్ వాడాను, నాకు బాగా పనిచేసింది, హెల్దీ గట్టు సార్.
ఆ!
నాకు కూడా అలాగే పక్క రైతు చెప్పాడు సార్, చెప్పాడు.
ఓకే.
దాన్ని బట్టి నేను కూడా ఇంకా నలుగురు రైతులకి మొన్న రికమెండ్ చేస్తాను.